శ్రేయభిలాషులందరికీ నమస్తే అండి. మన పంట రుణాలు మన సొసైటీ బ్యాంకులలో రుణాలు తీసుకుంటాం కదా మనం. మరి సొసైటీ బ్యాంకులలో తీసుకుంటే మనకు లాభం ఉందా రైతులకి? అట్లాగే వాళ్ళు వాళ్ళ దగ్గర వాటాదనం ఎలా ఉంచుకుంటారు? మరి సొసైటీ బ్యాంకులలో తీసుకుంటే ఎంత పర్సెంటేజ్ వడ్డీ వసూలు చేస్తున్నారు వాళ్ళు? మరి ఒకవేళ లోను మాఫీ అయితే వాళ్ళు మన వాటాదనం ఇస్తున్నారా? ఇటువంటి సమాచారం కోసం నేను ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. నాకున్న అవగాహన ప్లస్ నాకు తెలిసిన అధికారుల ద్వారా తెలుసుకొని ఒక వీడియో చేస్తున్నాను. మీరు వీడియో పూర్తిగా చూడండి. అట్లాగే మీకు ఎవరైనా తెలిస్తే వాళ్ళకి, రైతులకు అనే వాళ్ళకి షేర్ చేయండి. సరే, మొత్తానికి ఒక రైతు అంటే నేనే అనుకుందామండి, ఒక లక్ష రూపాయల అప్పు సొసైటీ బ్యాంకులో అప్పు తీసుకొచ్చుకుంటే వాళ్ళు పదివేల రూపాయలు నా యొక్క టెన్ పర్సెంట్ పదివేల రూపాయలు వాళ్ళ దగ్గర ఉంచుకొని నాకు తొంభై వేల రూపాయలు ఇచ్చేస్తారు. సరే, నేను సంవత్సరం తర్వాత వడ్డీ కట్టడానికి కానీ మొత్తం లోన్ కట్టడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం లక్ష రూపాయలకి వడ్డీ ప్లస్ అసలు కట్టేయమనేసి అంటారు. సరే, మనం మొత్తం కట్టేస్తాం. కట్టేసినాక వాళ్ళ దగ్గర పదివేలు ఉంటాయి కదా. ఒకవేళ మనకు నీ యొక్క బ్యాంకులో అప్పు అవసరం లేదు అని అంటే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే నీ పదివేల రూపాయలు ఎలా ఉన్నాయో అలాగే ఇచ్చేస్తారు. పదివేల రూపాయలు వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు, ప్లస్ వడ్డీ మనమే కడుతున్నాం అక్కడ. వాళ్ళు మన వాటాదనం ఇచ్చేయమన్నప్పుడు మాత్రం ఆ పదివేలు అలాగే ఇచ్చేస్తారు. సరే, మొత్తానికి ఇట్లా నువ్వు లక్ష రూపాయలకు రెన్యువల్ చేసుకుంటూ వచ్చే సంవత్సరం లక్ష పదివేలు, ఇంకొక సంవత్సరం లక్ష ఇరవై వేలు, అట్లా రెండు లక్షలకు వెళ్ళినావు అనుకుందాం. అట్లా వెళ్ళినా కానీ మీ దగ్గర వాళ్ళ దగ్గర నువ్వు రెండు లక్షలు అప్పు తీసుకుంటే వాళ్ళ దగ్గర టెన్ పర్సెంట్ వడ్డీ అంటే ఇరవై వేలు ఉంటుంది. ఆ ఇరవై వేలు నువ్వు పది సంవత్సరాల తర్వాత కూడా వెళ్ళి నా యొక్క వాటాదనం మీ దగ్గర ఉంది ఇచ్చేయండి అనేసి అంటే వాళ్ళు అదే వాటాదనం అలాగే ఇచ్చేస్తారు, కానీ దాని మీద ఎటువంటి ఇన్సెంటివ్లు కలిపి ఇవ్వరు. మరి సొసైటీ బ్యాంకులకి వా రోజు సంవత్సరానికి వాళ్ళ యొక్క ఆస్తులు పెరగట్లేదా? మరి మన డబ్బులకు మనమే వడ్డీ కడుతున్నాం వాళ్ళ దగ్గర ఉన్న పైసలకు కూడా, కానీ అట్లీస్ట్ వాళ్ళు ఆ వడ్డీ కూడా మనకు కలిపి ఇవ్వకుండా ఎన్ని సంవత్సరాలైనా కానీ వాళ్ళు అదే వాటాదనం ఇస్తున్నారు. సరే, కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మొత్తానికి మన ప్రభుత్వాలు రుణమాఫీ చేస్తే మొత్తం సొసైటీ బ్యాంకులలో ఉన్న అప్పు మొత్తం జమ చేస్తున్నారు ప్రభుత్వాలు. చేసినాక ఒక లక్ష రూపాయల అప్పు ఉన్న అతనికి మొత్తం జమ చేసినప్పుడు ఆయన వాటాదనం అక్కడ పదివేలు ఉంటుంది. మరి ఆ పదివేల రూపాయలు వెంటనే వాళ్ళు పోయి ఆర్జీ పెట్టుకుంటే, అంటే నా యొక్క వాటాదనం నా నాకు ఇచ్చేయండి అని పెట్టుకున్నప్పుడు ఆ పదివేల రూపాయలు ఈ యొక్క సభ్యునికి ఇవ్వాలి. కానీ ఇవ్వకుండా చాలా వరకు తిప్పుతూ ఉన్నారు. అసలు దానికి దానికి వీళ్ళు పోయి ఆర్జీ పెట్టుకున్న వెంటనే సొసైటీ బ్యాంకుల వాళ్ళు ఆ యొక్క వాళ్ళ యొక్క ఏదైతే బ్రాంచ్కి టైఅప్ ఉందో ఆ బ్రాంచ్కి ఇలా ఈ రైతు యొక్క డబ్బులు వీళ్ళకి జమ చేయాలి అనేసి మళ్ళీ ఆర్జీ పెట్టుకోవడం వల్ల అక్కడికి ఆ రైతు ఈ రైతు అక్కడికి వెళ్ళడం వల్ల ఆ డబ్బులు ఆయనకు జమ అవుతాయి. కానీ చాలా వరకు అధికారులు అయితేంది, అందులో ఉన్న వర్కర్స్ అయితేంది, చాలామంది రైతులను నిజంగా తిప్పుతూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి ఆలోచించండి. ఇదంతా మీరు ఇన్ టైంలో మీ యొక్క అప్పు రెన్యువల్ చేసుకున్నా, మీరు అప్పు కట్టినా మాత్రమే ఇది జరుగుతుంది. ఏది seven percent seven five five point five percent అనేది వడ్డీ ఆ విధంగా జరుగుతుంది. లేదు మీరు ఇన్ టైం అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, ఆ తర్వాత మీరు కట్టడానికి వెళ్ళినప్పుడు మీరు వాళ్ళ దగ్గర మీకు మీరు వాళ్ళకి లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఒక దగ్గర దగ్గర ఒక రూపాయి వడ్డీ వాళ్ళకి కట్టించాల్సి ఉంటుంది. ఇంకా ఎక్కువే వాళ్ళ దగ్గర చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ఒక్కసారికి ఇప్పటికిప్పుడు మనం ఆలోచించుకుంటే సహకార సంఘాలు సొసైటీ బ్యాంకులలో తెచ్చుకున్న రుణానికంటే మనం బయట తీసుకొచ్చుకున్నదే బెస్ట్ బెస్ట్. ఎందుకంటే మనం లక్షకి తొంభై వేలు తీసుకొచ్చుకుంటున్నాం, మనం లక్షకి వడ్డీ కడుతున్నాం. మన యొక్క వాటాదనం వాళ్ళ దగ్గరే ఉంచి వాళ్ళకి ఆస్తులు పెంచి ఆ ఆస్తులలో మనకు ఉన్నాయా రైతులకు ఏం ఎటువంటి వాటాలు ఉండవు. మనం అడగడానికి పోయినప్పుడు ఎటువంటి అవకాశం ఉండదు. దీనికంతా కారణం ఎవరు?
వీటన్నింటికి మూల కారణం సొసైటీ చైర్మన్లు. వీళ్ళు ఐదు సంవత్సరాలకు ఒకసారే దాకా ఉంటారు. వీళ్ళు అందిన కాడికి దొబ్బేస్తారు. దొబ్బినాక ఐదు సంవత్సరాలు అయిపోయినాక వాళ్ళు ఎక్కడెక్కడ ఊరుకుంటారు. మరి దీంట్లో రాజకీయ కారణాలు అంటే రాజకీయంగా సొసై ఈ సొసైటీ బ్యాంకులకి రాజకీయాలు ముడిపెట్టకపోతే సొసైటీలు చాలా బాగుపడతాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఈ యొక్క సొసైటీ సొసైటీ బ్యాంకులకు డైరెక్టర్లు, చైర్మన్లు అవసరమా? ఒక్కసారి మీకే మీరు ఆలోచించుకోండి. ఇప్పటికిప్పుడు సహకార సంఘాలలో ప్రతి ఒక్క రైతు తన యొక్క వాటాదానాన్ని, అప్పుని మొత్తం కట్టేసి విత్డ్రా చేసుకుంటే అసలు ఆ యొక్క సహకార సంఘం పరిస్థితి ఏంటి? ఈ యొక్క వాటాదానం మొత్తం రైతులవి అక్కడ ఉన్నాయా? ఒక్కసారి మనకై మనం ఆలోచించుకోవాలి. ఉంటానండి. జై జవాన్, జై కిసాన్.